Wow Missus Gotala, colour చాలా బాగుంది.
ఇది నాకు ఫేవరెట్ లిప్స్టిక్ షేడ్.
కాదు కాదు, లిప్స్టిక్ కాదు, ఈ ఫింగర్స్ మీద.
ఈ నెయిల్ పాలిషా? ఇది చాలా పాతది, కానీ ఇప్పటికీ స్టైలిష్గా ఉంటుంది. నీకు కావాలా?
మీ దగ్గరే ఉందా?
నేను నా మేకప్ సామాను మొత్తం తీసుకునే వెళ్తాను. ఇదిగో నువ్వు అడిగిన నెయిల్ పాలిష్, దీన్ని నీ దగ్గరే ఉంచుకో. కొంచెం పాతది కానీ కలర్ వచ్చేస్తుందిలే.
Thank you Missus Gotala.
అబ్బా, ఇప్పుడు మిస్టర్ గోటాల ఎక్కడున్నాడో?
హ్యూమన్స్ దగ్గర ఎప్పుడూ ఏదో ఒక కొత్త ఫ్యాషన్ ఉంటే ఉంటుంది. ఇప్పుడు దీంతో నేను కూడా నా నెయిల్స్ ని మెరిపిస్తాను. నా చేతులు ఎందుకు ఇంత మండుతున్నాయి? బహుశా హ్యూమన్స్ కి కూడా మండుతుంది అనుకుంటాను, కానీ నా చేతులు అందంగా కనిపించి తీరాలి.
ఎలా ఉన్నావు తల్లి?
నేను బాగానే ఉన్నాను, కానీ మిమ్మల్ని గుర్తుపట్టలేదు.
ఏంటమ్మా మమ్మల్ని గుర్తుపట్టలేదా?
లేదు.
నేను అస్సలు అనుకోలేదు ఇలాంటి రోజు కూడా చూడాల్సి వస్తుందని. నువ్వు మమ్మల్ని పోల్చుకోవడానికి కూడా ఒప్పుకోవని.
అరే ఏంటమ్మా నువ్వు, మీ తాతగారి అత్త మనవడి కొడుకుని నేను, అంటే నీకు బాబాయిని. ఇక తిను మీ పిన్నమ్మా.
ఈ హ్యూమన్స్ రిలేషన్స్ ఎంత కాంప్లికేటెడ్ గా ఉంటాయో గుర్తు పెట్టుకోవడానికి ఏలియన్స్ కి కూడా తాతలు గుర్తొస్తారు. వీళ్ళు తప్పకుండా అసలైన కుమార్స్ కి రిలేటివ్స్ అయి ఉంటారు. ఆ అవునవును బాబాయ్ పిన్ని, నేను మీ ఇద్దరిని ఎలా మర్చిపోగలను? ప్లీజ్ లోపలికి రండి రండి.
ఆహా పద, ఇది మనిల్లే అనుకో. చాలా దూరం నుంచి వచ్చామమ్మా మేము.
ఎండలో నడిచి నడిచి నా గొంతు కూడా ఎండిపోయింది.
ఓ అవునా, అలాగా.
మా ఉద్దేశ్యం నువ్వు మాకు తినడానికి తాగడానికి ఏమైనా తీసుకొస్తావా?
ఓ ఆ, నేను కిచెన్లోకి వెళ్ళబోతున్నాను.
చూడు తల్లి, కొంచెం శనగల కూర, పూరీలు, హల్వా, లస్సీ.
వీళ్ళు కొన్ని రోజుల క్రితమే ఫారెన్ నుండి వచ్చారు. బాగా డబ్బులున్న పార్టీ వీళ్ళు. తప్పకుండా సరుకు ఇక్కడ ఎక్కడో దాచిపెట్టుంటారు.
దొంగ పిన్ని బాబాయ్ అయ్యి సరుకులు దొంగిలించి ఎగిరిపోదాం.
అరే కరెక్ట్, ఎందుకంటే మనం మిస్టర్ అండ్ మిస్సెస్ పోరి. అరే పద, ఎవరైనా రాకముందే వెళ్ళి పని ముగించేసుకుందాం.
ఈ హ్యూమన్స్ కి తినడానికి కావాలి, తాగడానికి కావాలి, అది కూడా వెరైటీ వెరైటీ ఐటమ్స్. మా ఏలియన్స్ లాగా కేవలం చాట్స్ సరిపెట్టుకోలేరా ఏంటి అసలు ఈ హ్యూమన్స్ ని? ఈ మొబైల్లో రెసిపీ సర్చ్ చేస్తాను. శనగల కూర రెసిపీ. శనగల్ని కుక్కర్లో పెట్టి ఉడికించండి. ముందుగా ఈ శనగల్ని తీసుకొని ఇదిగో ఇలా కుక్కర్లో వేసేసాను.
అయ్యో, అసలు ఏం జరుగుతుంది? అయ్యో, ఇక్కడ శనగల వర్షం మొదలైపోయింది. ఏం చేయాలి? నేనేం చేయాలి? అయ్యో, అవి శనగలా లేక రాళ్ళ తల మీద పడుతున్నారా బాబోయ్. నిన్న తల మీదకి ఇలాంటి సమస్య తెచ్చుకున్నానేంటి? ఓ నో, ఇదేంటి? ఓహో, కుక్కర్ అంటే ఇదా?
చూస్తుండు, నా బుల్లెట్ నేరుగా రెడ్ బెలూన్కే తగులుతుంది. వన్ షాట్ లో గేమ్ ఓవర్ చేస్తాను.
అయ్యో, ఎందుకు ఇలా చేసావు? కేవలం ఒక్క బెలూనే పగలగొట్టాలి కదా. నువ్వు మొత్తం గోడనే పగలగొట్టేశావు కదా.
ఇలాంటి గాలి వేగంలో హ్యూమన్ హస్తం అయితే ఉండదు. కొంపతీసి మమ్మీ.
ఈ రైడింగ్ చాలా బోరింగ్ గా ఉంది. ఇందులో ఎలాంటి థ్రిల్ లేనే లేదు.
చూడు, ఇలా చూడు abhimanyu, నా నెయిల్స్ అయితే ఎంత అందంగా ఉన్నాయో.
ఇప్పుడు బాగుంది కదా.
అరే, ఎవరైనా వెళ్ళి తను నాపండి, చాలా వేగంగా తిప్పుతున్నాడు.
అమ్మాయి, అంతా గందరగోళంలో నీ చెయ్యే ఉంది.
నాదా? కానీ నేనేం చేశాను?
అయ్యో నా విగ్గు. అబ్బా,
మీ గాలి వల్ల అందరి గాలి ఊడిపోతుంది. మీ పవర్స్ కంట్రోల్ చేసుకోండి మమ్మీ.
అయ్యో సారీ, గాలాడకుండా చేయడానికి అంతా చేస్తున్నారు ఇన్వైట్. కానీ నాకేం తెలుసు నా పవర్స్ అందరినీ చేస్తాయని ఇన్ఫ్లైట్.
కానీ ఇది ఎలా జరిగింది?
ఏం లేదు, నేను కేవలం నెయిల్ పాలిష్ పెట్టుకున్నానంతే.
మమ్మీ, మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఈ హ్యూమన్స్ వస్తువులు ఏలియన్స్ కి సూట్ కావని? ఫ్యాషన్ పేరున కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ ఎందుకు చేస్తున్నారు?
జరగాల్సిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించు.
అన్నిటికన్నా ముందు మీ చేతులను దాచుకోండి. ఒకరి బయటే ఉన్నాయంటే ఇంకా గాలి మారిపోతుంది.
ఆ, అది సరే, కానీ ఎక్కడ దాచాలి? నా దగ్గర ఈ డ్రెస్ కి పాకెట్స్ కూడా లేవు.
ఓఫో, ఈ హ్యూమన్ ఫ్యాషన్ గురించి ఆలోచిస్తూ మీరు పాకెట్స్ లేని బట్టలు కొన్నారా?
అయ్యో, మనం ఇప్పుడు ఏం చేయాలి? నా పవర్స్ గురించి హ్యూమన్స్ కి తెలిసిపోతుంది. మిస్టర్ గోటాల నన్ను పోలీసులకు అప్పగేస్తాడు. సుప్రీమోకి నా మీద కోపం వచ్చేస్తుంది.
మీ గాలి లాగానే మీ మాటలు ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. మీరెల్లా మట్టిలో చేతులు దాచిపెట్టుకోండి. అలాపు నేను వెళ్ళి ఏదైనా పాకెట్స్ ఉన్న డ్రెస్ తీసుకొస్తాను.